గోల్డ్ చైన్ ఎందుకంటే గోల్డ్ చైన్ ఎందుకంటే పురుడు చేసినప్పుడు ఏదన్నా ఒక బంగారు వస్తువు అయితే వేయాలట. హెతాన్స్కు హెలెన్కి అయితే అప్పుడు ఇద్దరికి చెరొక గోల్డ్ చైన్ అయితే వేసినాం.
చీరకు గోల్డ్ చైన్ వేసినాం మెల్ల.
ఎందుకంటే మా బుజ్జి బంగారానికి బుజ్జి డ్రెస్సులు అన్నమాట. ఆన్లైన్లో కూడా ఎంత వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కే ఉన్నాయన్నమాట. మేము ఇవి తీసుకున్న తర్వాత చూసినాం అంతే కదా. ఎంత బాగుంది ఇది, బుజ్జిగా ఉంది, చాలా బాగుంది. చొక్కా కోట్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది కూడా ఉంది.
టై కూడా
టై, దీన్ని ఏమంటారు నాకు తెలీదు.
టైలే
ఒక జత పట్టీలేండి, నాకు తెలిసినట్టుగా నేను చెప్తున్నా, మీరు కొంచెం కన్వే చేసుకోండి. ముందు పాలగాజులు, ఎవరు పుట్టిన ఆడలైనా మగవాళ్ళైనా ఎవరికైనా కూడా ముందు పాలగాజులు వేయాలన్నమాట.
పాలగాజులు.
ఇవి పాలగాజులు, ఇవైతే దిష్టి పూసలు. ఇంకా సరుకులు అయితే
నేను ఇవన్నీ కొనకరాకూడదు అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి వేసినటివి అన్ని ఇంకా ఎప్పటికీ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి, అన్నీ ఎత్తి పెట్టుకున్నాం, ఏది కూడా మిస్ చేయలేదు, ఏది కూడా వేస్ట్ చేయలేదు అనమాట. అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్క వస్తువు కూడా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫైనల్గా అయితే ఇంట్లో అయితే పురుడుకైతే అందరూ ఒప్పుకున్నారు. అంటే నేనే వద్దని వాదించినాను అనుకోండి, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఖచ్చితంగా చేయాలని అన్నారు కాబట్టి ఫిక్స్ అయిపోయినాము పురుడుకి. అందుకోసమే పురుడు షాపింగ్ అయితే చేసినాం. కొన్ని ఐటమ్స్ అయితే చిన్నది అయితే తీసుకొని వచ్చినాడు.
మా బుజ్జి బంగారం వచ్చిన తర్వాత ఫస్ట్ సెలబ్రేషన్ కాబట్టి జరుపుకోకుంటే ఎట్లా అని అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే
జరపాలి కదా, జరుపుకుంటే ఎట్లా?
ఇంకొకటి ఏంటంటే
అప్పుడు ఎతాన్స్కి హెలెన్కు జరిపినట్టు జరపాలా.
జరపాల మనకున్న స్తోమతను మనం ఏమేమి చేయొచ్చో, ఏవేమి ఆచారాలు ఉంటాయో ఆ ఆచారం ప్రకారం అయితే పురుడు చేసుకుంటే సరిపోతుంది. ఆ సింపుల్లో సింపుల్గా ఏం చేసుకున్నా కూడా కొన్ని కొన్ని వస్తువులు అయితే ఖచ్చితంగా ఉండి తీరాలంట. అందుకోసమే ముఖ్యంగా అయితే ముందైతే ఏం తెచ్చినామబ్బా, ఆ బట్టలు, ఇంకా
బట్టలు బట్టలు వెండి పట్టీలు, గోల్డ్ చైన్.
ఆ గోల్డ్ చైన్. ముందైతే గోల్డ్ చైన్ అయితే చేతికి ఇస్తా, వన్ బై వన్ ఓపెన్ చేస్తాం. గోల్డ్ చైన్ అయితే ఈ బాక్స్లో ఉంది, మళ్ళా ఓపెన్ చేద్దాము. కాకపోతే ముందైతే బట్టలు ఏమేమి తీసుకున్నావో చూపించు. గోల్డ్ చైన్ పక్కన పెట్టుకో. హెలెన్ అయితే వచ్చేస్తాను చూడండి, బ్రష్ చేసుకుంటుంది ఇప్పుడు హెలెన్ అయితే. మా బుజ్జిగాడు అయితే నేను అరుస్తున్నా కాబట్టి కొంచెం డిస్టర్బ్ అవుతున్నాడు అనమాట.
ఎవరి డిజైన్స్
ఫస్ట్ హెలెన్ ఎథన్స్కు బట్టలు తెచ్చిన చోటే తెచ్చినాము, ఎందుకంటే ఆడ చిన్న సరిపోయేటివి ఉంటాయని ఆడైతే తెచ్చుకున్నాం.
ఇవి ఆన్లైన్లో కూడా ఉన్నాయి, మంచి ప్రైస్, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి మా బుజ్జి బంగారానికి బుజ్జి డ్రెస్సులు అన్నమాట. ఆన్లైన్లో కూడా ఎంత వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కే ఉన్నాయన్నమాట. మేము ఇవి తీసుకున్న తర్వాత చూసినాం అంతే కదా. కాకపోతే చాలా బాగున్నాయండి. ఏదైతే ఏమి మనం క్వాలిటీగా ఉంటే సరిపోతుంది మనకైతే. ఇది మా బుజ్జి బంగారం డ్రెస్ అయితే మీ అందరికీ నచ్చిందా?
ఇదే ఇంకొక డ్రెస్,
అది ఇది ప్యాంట్, ఇది చొక్కా. బటన్లు ఉండేది తీసుకున్నాం అనమాట, ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, టీ షర్ట్ మోడల్లో వద్దని.
టీ షర్ట్ వేయలేం కదా,
ఇది చిన్నన్న సెలెక్షన్ మా కోడల అంగట్లో అనమాట, ఆ బట్టల షాప్లో అనమాట. చూడండి ఎంత బాగుంది ఇది, బుజ్జిగా ఉంది, చాలా బాగుంది. చొక్కా కోట్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది కూడా ఉంది.
టై కూడా
టై దీన్ని ఏమంటారు నాకు తెలీదు.
అయ్యేలే.
ఇది ఎలాస్టిక్ లాగా ఉందన్నమాట.
అప్పుడు యథాన్స్కి కూడా అట్లాంటిది తెచ్చింది ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ లాగుతుంది లాగుతుంది. ఇంకోటి ఏంటంటే నెక్కర్ చూడండి ఎంత పెద్దది ఇచ్చినారో.
యథాన్స్కి సరిపోతుంది.
యథాంశం సరిపోతుంది. కాకపోతే క్లాత్ చాలా డిఫరెంట్గా స్మూత్గా ఉందన్నమాట, అందుకోసమే తీసుకున్నాము.
ఇప్పుడు ఎక్కువ కుచ్చుకునేటివి తీసుకున్నా కూడా కోటు అట్లాంటివి వేసుకోరు కదా.
వాళ్ళు వేసుకోరు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ కన్వీనియంట్గా ఉండేటి తీసుకుంటే సరిపోతుంది కాబట్టి
పసిపిల్లలకు మెత్తగానే ఉండాలి క్లాత్ ఎప్పటికైనా.
ఇదైతే తీసుకున్నాం. నాకైతే ఇది బాగా నచ్చింది. ఫస్ట్ అది బాగా నచ్చింది. అన్న ఫోటో పెట్టినప్పుడు మాత్రం ఇది నేను బాగలేదు అనుకున్న, కలర్ ఎర్రగా ఉంది అందులో ఫోటో అట్లా వచ్చిందనమాట. ఇది చూస్తే మాత్రం సూపర్ ఉంది. ఇందులో న్యాచురల్ కలర్ కనిపిస్తుంది చూడండి. బుజ్జి బంగారాలకి ఏ వేసినా బాగానే ఉంటాయి. ఇది రెండు డ్రెస్సులు అనమాట. హెలెన్ మమ్మీ రా, మమ్మీ రా.
రామ్మా ఇదో
కొంచెం ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే పురుడు వెచ్చాలు తీసుకోవాలంటే ఇంకా చాలా ఉంది. చాలా ఐటమ్స్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు పోయి తీసుకొని వస్తాడు పురుడు దినుసులని. మళ్ళీ పోయి గోమతికి పోయి అడగాలి కదా, గోమతిలో తీసుకొని రావాలి.
గోమతి పచారి కొట్టు.
ఇంకేంటంటే పచారి కొట్లో పౌడర్ డబ్బా అవన్నీ తీసుకున్నాం కదా. సరే ఏడ పెట్టినావు? నీ పక్కన పెడితే కదా లత.
నువ్వే తీసుకో, ఇక్కడ ఏమన్నా లోపల పెడతాను.
నువ్వే మళ్ళీ ఎత్తి పెట్టు.
సర్లే, ముందైతే ఆ పట్టీలు చూపించు, కొత్త పట్టీలు. ఇంకొకటి ఏంటంటే అందరు అంటారు ఏమని, ఆడపిల్లలకు పట్టీలు వేస్తారు, మగపిల్లలకు పట్టీలు వేయద్దు, మగపిల్లలకు కడియాలు వేయాలి.
ఫస్ట్ మేము వెదాన్స్ చేసినాం కాబట్టి ఇప్పుడు కూడా వేస్తాం.
అప్పుడు మమ్మీ గారికి వేసినాము, బుజ్జి గారికి వేసినాము, ఇద్దరికి వేసినాము మేము.
మగపిల్లలు ఆడపిల్లలు కాదు, మనకు నచ్చి ఎవరికైనా వేసుకోవచ్చు.
అదే అనమాట. రెండు జతల పట్టీలు.
ఉండు నాయనా,
ఇది పట్టీలు అయితే తీసుకున్నాము. కనిపిస్తున్నాయి
కనిపిస్తున్నాయిలే.
రెండు అంటే పట్టీలు.
ఒక జత
ఒక జత పట్టీలు అండి. నాకు తెలిసినట్టుగా నేను చెప్తున్నా, మీరు కొంచెం కన్వే చేసుకోండి. ఇదిగోబ్బా అలా పెట్టేసి అట్లా కొంచెం మన వీలుని బట్టి చూసుకుంటే చూసుకొని తీసుకునేటి మనకు ఫ్యూచర్లో కూడా ఉపయోగపడేటి తీసుకుంటే బాగుంటుందని. గోల్డ్ చైన్ ఓపెన్ చేసి ఇట్లా ఓపెన్ చేయాలన్నమాట. ఒక ముందు సర్దుతుంది, అలా కొంచెం చిక్కుపడ్డట్టు అయి ఉంటుంది కాబట్టి. గోల్డ్ చైన్, ఇది గోల్డ్ చైన్.
లేదే కదా.
ఎందుకంటే గోల్డ్ చైన్ ఎందుకంటే పురుడు చేసినప్పుడు ఏదన్నా ఒక బంగారు వస్తువు అయితే వేయాలట. హెతాన్స్కు హెలెన్కి అయితే అప్పుడు ఇద్దరికి చెరొక గోల్డ్ చైన్ అయితే వేసినాం.
చీరకు గోల్డ్ చైన్ వేసినాం మెల్ల.
ఎందుకంటే ఎప్పుడు మనం చాట్లో పడుకోబెడతాం అనమాట. చాట్లో పడుకోబెట్టి దేవుడి దగ్గర వేస్తారన్నమాట. అప్పుడు జొన్నలు చాట్లో వేసి పడుకోబెట్టాలి. అప్పుడు బంగారం వస్తువు ఏదో ఒకటి వేయాలి వేయాలి
బంగారం వస్తువు ఏదైనా చిన్నపాటిది అయితే చేతిలో పెట్టాలా, చైన్ ఉంటే మెల్ల వేయొచ్చు.
వేయాలి కాబట్టి ఇది ఒకటి గోల్డ్ చైన్ అనమాట. మళ్ళీ ఇది గోల్డ్ చైన్ కాదంటారు చూడండి స్వామి, ఇక్కడ నైన్ వన్ సిక్స్ అని ఏమన్నా ఉంటుందా? ఇక్కడ ఉంది, ఇక్కడ జూమ్లో చేసుకొని చూడండి. మళ్ళీ ఇది కాదని అనేటోళ్ళు కూడా ఉంటారు, కొంచెం
కాదనేటోళ్ళు చూస్తారులే, జూమ్ చేసుకొని జూమ్ చేసుకొని చూస్తారులే.
జూమ్ చేసి చూడండి పాపం.
కాదు అనే వాళ్ళు తప్పలు పట్టే వాళ్ళు ఖచ్చితంగా జూమ్ చేసి చూస్తారు.
మామూలుగా మామూలుగా అర్థం చేసుకునే వాళ్ళకైతే అర్థమవుతుంది ఇది గోల్డ్ అని. కాదనుకునే వాళ్ళైతే జూమ్ చేయండి, అక్కడ నైన్ వన్ సిక్స్ అని ఉంది. నైన్ వన్ సిక్స్ అని ఉంది.
ఉండు నాయనా. ఇది ఇది మల్దారం.
ఇది ఒకటి గోల్డ్ చైన్.
ఇది మొలతాడు తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి. ఆడపిల్లైనా మగపిల్లోడైనా పురుడు చేసినప్పుడు మాత్రం మొలతాడు తీసుకోవాలి. మా హెలెన్కి కావాలంటే ఇచ్చేస్తున్నా, మళ్ళీ ఈ మమ్మీ అల్లరి చేయొద్దు.
ఇగో
మా హెలెన్ తీసుకుంటుంది ముందు పాలగాజులు.
పాలగాజులు.
ఎవరు పుట్టిన ఆడలైనా మగవాళ్ళైనా ఎవరికైనా కూడా ముందు పాలగాజులు వేయాలన్నమాట. ఇవి పాలగాజులు. ఇవి మా హెలెన్కి ఇవ్వడా వేయడానికి మాకు సిక్స్ మంత్స్ పట్టింది కదా. ఈ గాజులు వేయడానికి హెలెన్ యథాంశకి అయితే సిక్స్ మంత్స్ పట్టింది. అప్పటికి కూడా లూజ్గానే ఉన్నాయన్నమాట. అది <laughs> ఇదొకటి.
అందులో అవి ఒకరో పెద్ద సైజులే.
ఇవే పెద్ద సైజా?
ఆహా, ముందు తెచ్చినవి వీళ్ళకి తెచ్చినవి.
ఇక వీడు తీసుకున్నాడు పాలగాజులు.
ఇగో ఇవి దిష్టి పూసలు.
నీకెందుకురా పాలగాజులు? దిష్టి పూసలు ఇవైతే దిష్టి పూసలు. ఇంకా సరుకులు అయితే
నేను ఇవన్నీ కొనకరాకూడదు అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి వేసినటివి అన్ని ఇంకా ఇప్పటికీ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి, అన్నీ ఎత్తి పెట్టుకున్నాం. ఏది కూడా మిస్ చేయలేదు, ఏది కూడా వేస్ట్ చేయలేదు అనమాట. అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్క వస్తువు కూడా ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఏదైనా కూడా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఒక్క వస్తువు సేవ్ చేసినాం.
ఇది పౌడరు కాటుక.
ఎందుకంటే పురుడప్పుడు అన్నీ కొత్తవి తీసుకోవాలంట, ఉండేటి అయితే ఉంటాయి. మళ్ళీ ఇగో పౌడర్ డబ్బా, ఇది ఎవరు తీసుకురావాలి? మేనమామ తీసుకురావాలంట ఈ సాంగ్యం. ఏది ఆ మెల్లో వేసేది గోల్డ్ అయినా ఏదైనా. ఇది చూడండి ఆ పౌడర్ డబ్బా, ఇది ఒకటి, ఇది ఒకటి. పౌడర్ అయితే ఇంట్లో
మేనమామకు సాంగ్యం అంటే మాకు ఎవరు లేరు కాబట్టి ఫస్ట్ మేమే తెచ్చుకున్నాం, ఇప్పుడు కూడా మేమే తెచ్చుకున్నాం.
అంతే. మేనమామ సాంగ్యం అయితే లతవా
మేనమామ సాంగ్యం అంటే రేపు చాట్లో పండబెట్ట కాంచి వాళ్ళకి వేసే డ్రెస్సులు, వాళ్ళకు చేసే సాంగ్యము అంతా మేనమామే తేవాల.
అంటే లత వాళ్ళ తమ్ముడు చేయాలన్నమాట. ఇవన్నీ వాళ్ళ తమ్ముడు తీసుకురావాలి. బట్టలైనా ఏవైనా కూడా పురుడు కాబట్టి తీసుకొని ఇక మనము ఇక ఆ టాపిక్ మాట్లాడుకోవడం వేస్ట్, టైం వేస్ట్ కాబట్టి నేను దాని గురించి ఏం తీయట్లేదు. మళ్ళీ అది తీస్తే లత ఖచ్చితంగా ఎమోషనల్ అవుతుంది. ఆల్మోస్ట్ తలదించుకొని ఎమోషనల్లోనే ఉంది. ఏం చేస్తాం, మనకి ఏది బాకీ ఉంటే అదే జరుగుతుంది కాబట్టి మేము దాని గురించి ఏం పట్టించుకోవట్లేదండి. సింపుల్గా అయితే మా బంగారానికి అయితే పురుడైతే చేస్తున్నాం. మీరు అందరూ దీవించాలి కామెంట్ రూపంలో ప్లీజ్. ఇందులో ఏం బ్యాడ్ లేదు, మేమేం బ్యాడ్గా మాట్లాడలేదు, ఏం ఎమోషనల్గా కూడా మాట్లాడలేదు. కాకపోతే లేడీస్ అన్నాక ఎమోషనల్ అయితానే ఉంటారు కాబట్టి ప్లీజ్ బ్లెస్సింగ్ మాత్రం ఇవ్వండి, అదే నేను కోరుకునేది అయితే అదే అనమాట. పురుడుకైతే బంగారం, వెండి, బట్టలు, ఇంకోటి ఏంటంటే కావాల్సినవి వస్తువులు అయితే అన్నీ తీసుకున్నాం.
బట్టలు,
ఇంకోటి అయితే వెచ్చాలు అయితే తీసుకోవాలి కదా, అవి దినుసులు అయితే తీసుకోవాలన్నమాట, పురుడు దినుసులు. ఇక పురుడు దినుసులు తీసుకొచ్చి
ఇంకా పౌడరు, కాటుక అవంటే ఇంకా ఇంట్లోనే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఉన్నాయి, అవి అయితే ఏం కొనుక్కొచ్చుకోలేదు.
ఇంట్లో అది వేరే వాళ్ళే యూజ్ చేయకూడదు, మన ఇంట్లో మన పిల్లలకు వాడేటి అయితే వాడచ్చు. కాకపోతే ఇవైతే ఖచ్చితంగా
ఇంకొకటి అయితే ఆంజనేయ స్వామి వెండి బిళ్ళలు ఉంగరాలు వేయాల.
అవి ఉన్నాయి ఉన్నాయి వెండి బిళ్ళలు అవి మళ్ళీ మెన్షన్ చేసి మళ్ళీ చూపించట్లేదు నేను, ఎందుకనంటే మళ్ళీ ఎందుకులే
అవి వీళ్ళకి ఉన్నాయి కాబట్టి అవి చూపించలేదు.
అవి అప్పుడప్పుడు అప్పుడు రెండు రెండు తీసుకున్నాం కాబట్టి వాళ్ళకు గిఫ్ట్గా కూడా ఒక జత వచ్చినాయి కాబట్టి ఏం కొనుక్కోలేదు.
అని.
అవే వీళ్ళకేస్తే వాళ్ళ దీవెనలు ఉంటాయని మేమైతే అనుకుంటున్నాం.
అంతే. ఆంజనేయ స్వామి బిళ్ళలు అయితే వేయాలంట నల్లదారం గుచ్చి. రెండు వా వాళ్ళకి వాడినాము, రెండు వాడలేదు కాబట్టి అవి అయితే వేస్తున్నాం అనమాట. అది అవి చూపించలేదు, చిన్న నాకు గుర్తులేదు ఏంటంటున్నా. ఎందుకంటే ఓం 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 నైనా ఎందుకంటే అవి పాతయే కాబట్టి అందులో ఉన్నాయి కాబట్టి పక్కన ఎత్తిపెట్టినాడు కాబట్టి అవి అయితే గుర్తులేదండి. ఇదండి. నెక్స్ట్ అయితే ఇక పిల్లలకైతే పురుడు వీడియోతో మేము ముందరికైతే వస్తాం. మరి ఉంటామండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
నీకే కట్టేస్తా కట్టేస్తా.
మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మా బుజ్జి బంగారం అయితే అటు తిరిగి బజ్జి ఉన్నాడు అనమాట. పెద్దోళ్ళలాగా బజ్జి ఉంటాడు, అటు తిరిగి బజ్జి ఉంటాడు.
మా బిడ్డనైతే ఖచ్చితంగా మీరు దీవించాలి, దీవిస్తారనే కోరుకుంటున్నాను. మరుంటాం. Bye bye.
Bye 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 bye.
Bye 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 bye.